ఎస్సీల ఎస్టీల అభ్యున్నతే కాకుండా స్త్రీలకు సమాన హక్కులు, అదేవిధంగా రైతులు, కార్మికుల సంక్షేమం కోసం ఎన్నో నిర్ణయాలు తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు బహుభాషా కోవిదులు. అంతేకాకుండా వ్యవసాయ రంగంతో పాటు ఇవి నీటిపారుదల రంగం మీద కూడా వారు చేసినటువంటి కృషి మరువలేనిదని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజున మనం తీసుకున్నట్లయితే మన ప్రభుత్వం అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా వారి స్ఫూర్తితో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్న విషయాన్ని కూడా మనందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈరోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయానికి ముందుకెళ్తే మన చంద్రబాబు నాయుడు గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యకి పేరు పెట్టి తీసుకొస్తే గత ప్రభుత్వం ఆ పేరు తీసేసి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి పేరు పెట్టుకుంటే మన ప్రభుత్వం రాగానే తిరిగి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకానికి పేరు మార్చడం జరిగింది. ఇది అంబేద్కర్ గారి మీద మన ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి ఉన్న చిత్తశుద్ధి తెలియజేస్తా ఉంది. గత 5 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ సంఖ్యగా విస్మరించారు. 50% మించి ఖర్చు పెట్టకుండా మేము వసతి దీవెన చెప్పామని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు ఇక్కడే శిలాఫలకం వేశారు ముఖ్యమంత్రి గారు. 100 కోట్ల రూపాయలతో 29 సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తే అది మన ప్రభుత్వ చిత్తశుద్ధి. 58 కోట్ల రూపాయలు పెట్టి మన జగజ్జీవన్ రావు గారి బర్త్డే రోజు సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో, గురుకుల పాఠశాలలో టాయిలెట్స్ కోసం 58 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. 143 కోట్ల రూపాయలతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడూ చేయనంత విధంగా హాస్టళ్ల పునర్నిర్మాణం, నవీకరణ కోసం నిధులు కేటాయించింది కూడా గౌరవ ముఖ్యమంత్రి మన ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ, రేపు విద్యా సంవత్సరం నుంచి నాణ్యమైన బియ్యం అన్ని గురుకుల పాఠశాలల్లో మధ్యాహ్న భోజనంలో కూడా పెట్టేందుకు ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుని తెలియజేసుకుంటూ, కొత్తగా అంబేద్కర్ స్ఫూర్తితో పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం కంకణబద్దులై ఉగాది రోజున అమరావతిలో ప్రారంభించినటువంటి పేదరికం లేని సమాజంలో భాగంగా P4 బంగారు కుటుంబాలు ఎవరైతే సమాజంలో 15% ఉన్నటువంటి పేదలకి సమాజంలో వృద్ధి చెందినటువంటి 10% ఉన్నటువంటి మార్గదర్శులు హ్యాండ్ హోల్డింగ్ తీసుకొని వాళ్ళని ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధంగా అభివృద్ధి చేసే విధంగా ఒక కొత్త పాలసీని గౌరవ ముఖ్యమంత్రి గారు ముందు చూపుతో ప్రారంభించారు. ఇంకో విషయం ఏంటంటే ఎస్సీ కార్పొరేషన్ గత ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసి 3 ముక్కలుగా చేసి వాళ్ళ పదవులు ఇచ్చుకుంటే మన ప్రభుత్వంలో 340 కోట్ల రూపాయలు ఈరోజు నిధులు కేటాయించి ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు నుంచి ఆ కార్యక్రమానికి లాంఛనంగా ప్రారంభించడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాం.